హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు బేసిక్ పేలో డిఏ విలీనంపై కేంద్రం కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఎనిమిదవ వేతన సంఘంపై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే వారికి బీజేపీ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఉద్యోగులు చాలా రోజులుగా డిమాండ్ చేస్తున్న డిఆర్ఎస్ అలవెన్స్ లేదా డిఆర్ఎస్ రిలీఫ్ను బేసిక్ పేలో విలీనం చేసే ప్రతిపాదన ప్రస్తుతం పరిశీలనలో లేదని స్పష్టం చేసింది. సోమవారం పార్లమెంట్లో ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి స్పష్టం చేశారు. డిఏ డిఆర్ను బేసిక్ పేలో విలీనం గురించి లోక్సభలో అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి సమాధానం ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం తీర్మానాన్ని నవంబర్ 3న నోటిఫై చేసిందని చెప్పారు. అయితే ప్రస్తుతానికి డిఏ ప్రాథమిక వేతనంలో విలీనం చేసే ప్రతిపాదన లేదని క్లారిటీ ఇచ్చారు. ప్రజల జీవన వ్యయాన్ని దృష్టిలో పెట్టుకొని ద్రవ్యోల్బణ ప్రభావం వల్ల ఉద్యోగులు, పెన్షనర్ల ప్రాథమిక వేతనం, పెన్షన్ విలువ తగ్గిపోకుండా ఉండేందుకు ప్రతి 6 నెలలకు ఒకసారి డిఏ డిఆర్ రేట్లను సవరిస్తున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. కాగా గత నెలలో దీపావళికి ముందు ప్రభుత్వం డిఏ డిఆర్ను 3% పెంచడంతో 55%కి చేరిన విషయం తెలిసిందే. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం ఏర్పాటు చేసి డిసెంబర్ 31 నాటికి 10 ఏళ్లు పూర్తయింది. ఈ ఏడాది జనవరిలోనే కేంద్రం కొత్త పే కమిషన్ ప్రకటించింది.